హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము. మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ మరియు పూర్తి విశ్లేషణ కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు ఈ ముగ్గురు ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే ఎవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. మరి మీకు గనక దీనికి సంబంధించిన పూర్తి వివరణ అనేది తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మరి ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు లభిస్తుంది. ఇలా లభించటం ద్వారా మీరు ప్రతి ఒక్క వీడియోని చూసి మీకు సంబంధించిన పరిహారాలు తెలుసుకొని సుఖంగా జీవించవచ్చు. మరి ఇంతే కాకుండా ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక మొదటిగా మనం ఈ కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే కోపం అనేది ఈ మధ్య కాలంలో కొంచెం ఎక్కువ అవ్వడం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఎందుకు అంటే ఎవరో ఒకరు వీరిని రెచ్చగొట్టడం లాంటివి, ఎవరైనా సరే వీరిని నువ్వు ఈ పని చేయలేవు అంటే వారి మీద సీరియస్ అవ్వడం, వారి మీద కోప్పడడం లాంటివి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ కుంభరాశి వారు వీలైనంత వరకు కూడా మరి కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఉండటం చాలా అంటే చాలా ఉత్తమంగా భావించవచ్చు. మరి ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరిగింది. మరి ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి వీరు అనుకున్న కార్యాల్లో విజయాలు సాధించి అనుకున్న కార్యక్రమాలలో ఇంకా ముందడుగులు వేయాలి అని అనుకున్నట్లయితే ఇవాళ మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నేను చెప్పబోయే పరిహారాలని పాటించడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి ఇప్పటి వరకు ఎవరికైతే ఇంకా పిల్లలు పుట్టలేదనుకుంటున్నారో అటువంటి వారికైతే పిల్లలు కూడా పుట్టబోతూ ఉన్నారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో ఈ కుంభరాశి వారికైతే కొంచెం ఈ ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురవ్వడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరు ఆరోగ్యంకి సంబంధించి చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించడం ఎప్పటి నుంచే మొదలు పెట్టండి. మీరు ఎప్పుడైతే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహిస్తారో అప్పుడు మాత్రమే మీ ఆరోగ్య సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఇంకా మీ అదృష్టం బాగాలేదు అని అనుకున్నట్లయితే గనక మీరు జాగ్రత్తలు పాటించినప్పటికీ కూడా చిన్నదో పెద్దదో ఆరోగ్య సమస్య అనేది రావటం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య పట్ల జాగ్రత్తలు వహించండి. మరి మీ ఆరోగ్యం కుదుటి పడాలి అని అనుకున్నట్లయితే గనక ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానునికి పూజ చేసి ఆదిత్య హృదయ స్తోత్రం అనేది చదవటం వలన మీ ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోబోతాయి, ఇంకా దరిచేరకుండా కూడా ఉంటాయి. ఒకవేళ ఎప్పటి నుంచో మీకు ఆరోగ్య సమస్యలు ఉండి అవి గనక ఇప్పటి వరకు తీరట్లేదు అని అనుకున్నట్లయితే అవన్నీ కూడా దూరమైపోబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఆడవారైనా సరే మగవారైనా సరే ఎవరికైనా కానీ ముగ్గురు ఆడవారి వల్ల చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవ్వటం అనేది జరుగుతూ ఉంది. మరి చూసుకున్నట్లయితే గనక ఎవరు ఏంటి అనేది మీరు ఎంత తెలుసుకోవటానికి ప్రయత్నించినా కూడా అది మీకు అర్థం కానే కాదు. అసలు మీరు గనక ఈ ముగ్గురు ఆడవారు గనక ఎవరు అని తెలుసుకున్న తరువాత చాలా అంటే చాలా బాధపడతారు. ఎందుకు అంటే మీకు తెలిసిన వాళ్ళల్లోనే ఈ ఆడవారు ఉంటారు కాబట్టి. మరి ఇప్పుడైతే నేను ఇవాళ మన ఈ వీడియోలో వారు ఎవరు ఏంటి అనేది చెప్పబోతున్నాను. కాబట్టి అవి ఎవరు ఏంటి అనేది తెలుసుకొని పరిహారాలు పాటించి ముందడుగులు వేయండి. మరి కుంభరాశి వారు ఈ ముగ్గురు ఆడవారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అండ్ ఆ పరిహారాలు అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఇవాళ మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. అందులోనూ కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలకి మర్చిపోవద్దు. చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారి చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో, అంటే కుంభరాశి వారు మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో మరి అటువంటి వారే మిమ్మల్ని ముంచేయటం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళల్లోనే ఈ ముగ్గురు ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని నాశనం చేయాలి, మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేయాలి అని చెప్పే ప్రయత్నాలు అనేవి చేయడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో వాటన్నిటికీ కూడా మెయిన్ రీజన్ ఏమైనా ఉంది అంటే గనక ఈ ముగ్గురు ఆడవాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే గనక ఈ ముగ్గురు ఆడవారిలో ఎవరు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు అని చూసుకున్నట్లయితే మొదటిగా ఆడవారిలో ఎవరి అక్షరమైతే రి అనే అక్షరంతో మొదలవుతూ ఉంటుందో, అంటే ఆర్ అని చూసుకోవచ్చు. రి అయినా రు అయినా రా అయినా ఏదైనా ఆర్ అనే లెటర్ ఏదైతే ఉందో ఈ ఆర్ అనే అక్షరంతో ఈ ఆడవారి పేర్లు ఎవరి పేర్లు అయితే మొదలవుతున్నాయో అటువంటి వారికి ఈ కుంభరాశి వారు దూరంగా ఉండటం చాలా అంటే చాలా మంచిది. ఎందుకు అంటే వీరి వల్ల మాత్రమే మీకు చాలా అంటే చాలా రకాలైన ఇబ్బందులు అనేవి ఎదురవ్వబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారికి ఇంకొకరు ఎవరు అని చూసుకున్నట్లయితే గనక ఈ కే అనే లెటర్తో ఎవరి పేర్లైతే మొదలవుతున్నాయో, అంటే ఆడవాళ్ళు ఎవరైతే కే అనే లెటర్ అక్షరంతో పేర్లు మొదలవుతున్నాయో అటువంటి వారు ఈ కుంభరాశి వారిని ముంచేయటానికి చాలా ప్రయత్నాలు అనేవి చేయటం ప్రారంభించారు అనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా చివరాఖరిగా యా అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే మొదలవ్వబోతూ ఉన్నాయో మరి అటువంటి వారందరూ కూడా వీలైనంత వరకు ఈ కుంభరాశి వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మరియు కుంభరాశి వారు మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు అక్షరాలు ఏవైతే ఉన్నాయో అంటే ఆర్, వై ఇంకా కే, ఈ మూడు అక్షరాలకి మీరు చాలా అంటే చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ మూడు అక్షరాలతో ఎవరైతే ఆడవారి పేర్లు మొదలవ్వబోతున్నాయో మరి అటువంటి ఆడవారికి అయితే మీరు దూరంగా ఉండండి. వారిని అస్సలంటే అస్సలు నమ్మద్దు. మీరు గనక అటువంటి వారిని నమ్మారు అంటే గనక వారు మిమ్మల్ని ఖచ్చితంగా నట్టింట ముంచేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి మీరు ఇటువంటి వారందరికీ దూరంగా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. మరి ఇంతే కాకుండా ఇప్పుడైతే నేను మీకు కొన్ని పరిహారాలు కూడా చెప్పబోతూ ఉన్నాను. అవి ఏంటి అని చూసుకున్నట్లయితే గనక మొదటిగా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఆడవారిని గౌరవించటం అనేది ప్రారంభించండి. మరి అలానే ప్రతి మంగళవారము కూడా లక్ష్మీదేవిని స్తుతించడం మరియు లక్ష్మీదేవికి పూజలు చేయటం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. అలానే మీ ఇంట్లో తులసి చెట్టు ఉండటం కూడా చాలా ముఖ్యం. ఈ తులసి చెట్టు గనక వాడిపోయినట్టుగా పురుగు పట్టినట్టుగా ఉన్నట్లయితే వెంటనే దాన్ని తొలగించి మరలా కొత్త చెట్టు పెట్టి చక్కగా చెట్టు పచ్చగా ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడైతే ఈ చెట్టు పచ్చగా ఉంటుందో అప్పటి వరకు మీ జీవితం కూడా అంతే పచ్చగా సాగుతూ ఉంటుంది. అలానే మీరు తులసి చెట్టుని ప్రతిరోజు పూజించటం వలన మీకు మంచి విజయాలు కూడా చేకూరుతాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు పాటించవలసిన మరొక పరిహారం ఏదైనా ఉంది అంటే గనక అది చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారము కూడా శివాలయానికి వెళ్ళి నమస్కరించుకుని రావటం అనేది చాలా మంచిది. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మీకే గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు.